10 సంవత్సరాలు రాజ్యమేలి నిన్న టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ఉంటే 10 సంవత్సరాల అభివృద్ధిని ఎక్కడేసిన గొంగడిని అక్కడి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం 18 మాసాలు అవుతుంది. నిన్న మాట్లాడుతూ ఉంటే మతిస్థిమితం లేక మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టు మాట్లాడినరు. చూస్తూ ఉంటే మీ ఆయంలో మీరు ఇచ్చిన హామీలు దళిత ఏకంగా ఒక దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా అన్నారు రాష్ట్రానికి, తెలంగాణ వస్తే చేసిన రాని ఒక పరి అడుగుతా ఉన్నాం. KG to PG double bedroom ప్రతి ఊర్లే గ్రామాలు ఇస్తాం, ఒక్క గ్రామంలో డబుల్ బెడ్రూమ్ కాలే. ఇంటింటికి ఉద్యోగం తెలంగాణ వస్తే కాళేశ్వరం ద్వారా మొత్తం తెలంగాణకి నీళ్ళు ఇస్తామన్నారు, ఒక బొట్టు నీళ్లు లేదు. ఇక్కడ పెనుగంగా బ్యారేజ్ కట్టి 60,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పిండ్రు, ఒక బొట్టు నీళ్లు 10 సంవత్సరాలలో ఇచ్చింది. ఇవన్నీ ఆనాడు నిరుద్యోగం ఉన్న డిగ్రీ చేసిన వాళ్ళకు, పీజీ చేసిన వాళ్ళకు అందరికి కూడా 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. వీడియోస్ పెన్షన్ ఇయ్యలే. మీరు చెప్పిన హామీలు బారాన హామీలు చేయక 10 సంవత్సరాల్లో మీరు ప్రజలు మిమ్మల్ని భూమి కొట్టడం జరిగింది. ఈ రోజు యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ రోజు చూస్తా ఉంటే ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామంలో ఈ రోజు మేము మార్కెట్ ఇవ్వడం జరిగింది. మహిళలకు ఫ్రీ బస్, అదేవిధంగా వంట గ్యాస్ ఆనాడు బీజేపీ ప్రభుత్వం, ఆ గతంలో ఉన్న ప్రభుత్వం 1250కి ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం 500కే గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిరుపేదలకు 200 యూనిట్లు కరెంటు మాఫీ చేయడం జరిగింది, ఫ్రీ కరెంటు. అదేవిధంగా రుణమాఫీ 21,000 కోట్లు ఏ 28 రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం చేయండి, ఈ ప్రభుత్వం 20,000 కోట్లు 21,000 కోట్లు మాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు చూస్తా ఉంటే 60,000 మందికి కేవలం 6 నెలల్లో ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 1,75,000 మందికి ప్రైవేట్లో ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ, రైతులకు ప్రతి ధాన్యం కొనుగోలు చేసి డబ్బులు కూడా వేయడం జరిగింది. కానీ మొన్న చూస్తా ఉంటే ఈ వారం రోజుల నుంచి మండలాల్లో ధర్నాలు, అంటే 10 సంవత్సరాల్లో ఏం చేయలేదు తెలంగాణ ప్రజలకు. మీరు ఒప్పుకున్న వాగ్దానాలు నేను చెప్పినవి 10-12 వాగ్దానాలు మీరు చేయలే. కానీ ఈ రోజు మా ప్రభుత్వం 8 లక్షల కోట్ల అప్పున్నా, మీరు చేసిన అప్పున్నా, ఈ 4 కోట్ల ప్రజల మీద మీరు అప్పు మోపిపోయినా, ప్రభుత్వం మీద మోపిపోయినా, మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, మా క్యాబినెట్ మంత్రులు, మా యొక్క ప్రభుత్వం అన్నీ కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ఆగుతలేవని చెప్పి సందర్భం మనం వేస్తా ఉన్నా. ఈ రోజు రైతులతో అన్నదాతలతో నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఒక్క పారి ప్రజలు రైతులు ఒక్క పారి గమనించే అవసరం ఉంది. అయినా కానీ ఈ రోజు మొన్నటిదాకా రైతు భరోసా 4 ఎకరాల దాకా తీసుకుపోవడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచే మొదలైతా ఉంది. ఈ నెల 25, 26 తారీఖు వరకు రైతు భరోసా రైతుకు అన్నదాతకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇవ్వడం జరుగుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారికి కలవడం జరిగింది, వ్యవసాయ శాఖ మంత్రి గారికి కలవడం జరిగింది. గురువారం నుంచి జొన్నల డబ్బులు కూడా కొట్టడం జరుగుతా ఉందని చెప్పి ఈ సందర్భంగా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు ఎన్నికలు వస్తా ఉన్నాయని ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఎన్నికలు వస్తా ఉన్నాయని ఇటు బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ప్రభుత్వంలో పోయి కాల్లో మోల్లో కాల్లో ఏల్లో మొక్కి బీజేపీ శాసనసభ్యులు డబ్బులు తెచ్చుకుంటున్న ప్రభుత్వంతో ఇటుకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అక్కడికి పోయి కాల్లో ఏల్లో మొక్కి వచ్చి ఇంత డబ్బులు తెచ్చుకొని ఇక్కడ ప్రభుత్వాన్ని మీద విమర్శిస్తా ఉన్నారు. మీ యొక్క గుండె మీద